హాయ్ అండి, అందరి ఇళ్ళల్లో ఇలాంటి రబ్బర్లు ఉండే ఉంటాయి కదా. మనం మార్కెట్ నుంచి తీసుకొచ్చుకున్న తర్వాత యూజ్ చేస్తున్న కొద్దీ ఇవైతే సాగిపోతూ ఉంటాయి. సో ఇంకా ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే చాలా యూజ్ చేస్తూ ఉంటాము. సో మా పాపకైతే ఇవన్నీ యూజ్ చేశాను, బట్ సాగిపోయాయి. వీటిని అయితే రీయూజ్ చేస్తాను, రండి చూసేయండి. వేడి వేడి నీళ్ళల్లో ఈ సాగిపోయిన రబ్బర్లు వేయడం వల్ల మనకి కొత్త రబ్బర్ బ్యాండ్ లాగా అవుతాయి అన్నమాట. చూడండి, మీరు వీడియోలో చూస్తుంటే మీకు అర్థమైపోతుంది. చూడండి ఎంత దగ్గరగా వస్తున్నాయో. సో రబ్బర్లు అయితే మనం వేరే మళ్ళీ మళ్ళీ కొనాల్సిన పని లేకుండా ఈ విధంగా చేసామంటే మనం మళ్ళీ మళ్ళీ ఈ రబ్బర్లు అనేవి యూజ్ చేసుకోవచ్చు. యూజ్ చేసిన తర్వాత కొంచెం పాతగా ఉంటాయి కదా, అందుకోసం కొంచెం సర్పు వేసుకొని నీళ్ళు చల్లగా అయిన తర్వాతకి నేను కడిగి చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా రబ్బర్ బ్యాండ్లు అనేవి పడేయకుండా రీయూజ్ చేసుకోవచ్చు. వీడియో ఎలా ఉంది? టిప్ నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. మరిన్ని టిప్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.